Hi friends, welcome back to my channel me uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఊర్లో ఉన్నప్పుడు అయితే మా ఫ్రెండ్ స్వాతి అయితే మా ఇంటికి అయితే వచ్చిందండి. సో తను వస్తున్నట్టయితే నాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అడిగాను, వస్తాననేసి అయితే చెప్పింది. తర్వాత అయితే రావట్లేదు అక్క అనేసి అయితే చెప్పింది. సర్లే అని చెప్పేసి నేను బయటే కూర్చున్నాను అనమాట. అదే రోజు నేను మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్ళి వచ్చామన్నమాట. ఇంక నేను శారీ కూడా మార్చుకోలేదనమాట, చాలా వేడిగా ఉండేది. ఇంకా సడన్గా తను చెప్పకుండా అయితే వచ్చింది. ఏమి స్వాతి రానని చెప్పావు కదా అంటే, సర్ప్రైజ్ ఇద్దామనేసి అయితే అది చెప్పలేదు అక్క అనేసి అయితే అన్నదనమాట. ఇంకా వచ్చే వాళ్ళకైతే మర్యాదలు అయితే చేస్తున్నాము. తనకైతే ORSL అయితే ఇచ్చానమాట. తనకైతే అప్పటికి ఫుల్గా ఫీవర్ అయితే ఉంది. తాగితే కదా రీల్స్ అయితే చెయ్యొచ్చు అనేసి అయితే అన్నాను. నవ్వుతుంది. ఇంకా కూర్చొని అయితే మాట్లాడుకుంటూ పాపదైతే ఆల్బమ్ అయితే చూపిస్తున్నాను. తనైతే చూస్తుంది. తను కూడా చాలా వీడియోస్ అయితే తీసిందనమాట. ఇంటికి మొత్తం అయితే వీడియో అయితే తీసింది, హోమ్ టూర్ కూడా చేసిందనమాట. ఇక్కడ వచ్చేసి గారెల పిండి అయితే ఉండేది. ఆ గారెలు అయితే వేసేసాము. ఇంట్లో చికెన్ ఉండేదనమాట. అంటే ఫంక్షన్ వెళ్ళాం కదా, ఫంక్షన్ నుంచి అయితే చికెను కొంచెం బిర్యానీ అయితే తీసుకొచ్చాము. ఇంకా అదే వాళ్ళకైతే వేసేసామండి. ఇంకా గారెలు వేసేసి ఇంకా వాళ్ళకైతే అలాగా మర్యాదలు అయితే చేసేసాము. చూసారు కదా, నేనైతే గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా ఫంక్షన్ నుండి వచ్చిన తర్వాత అలాగే ఉండిపోయాను అనమాట. ఎందుకంటే వాళ్ళు వస్తాననేసి అయితే చెప్పారు. అలా అని చెప్పేసి ఇంకా నైట్ ఏం మార్చుకోలేదు, ఇంకా ఆ శారీతోనే ఉన్నాను, వీడియో తీస్తారు కదా అని చెప్పేసి. ఇంకా తనైతే రానని చెప్పినా సరే నేను ఇంకా బయటే కూర్చున్నాను. ఇక్కడైతే నేను గారెలు వేస్తుంటే తనైతే అలాగే వీడియో అయితే తీస్తుంది. నేను కొంచెం గారెలు అయితే వేసాను, ఇంకా బాగా వేయట్లేదని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే మా అత్తమ్మ అయితే గారెలు అయితే వేసింది. ఇక్కడ చూసారు కదా, ఫుల్గా అయితే వీడియో అయితే తీసిందండి. మా ఇంటికి మొత్తం అయితే వీడియో అయితే తీసింది. నేనైతే హోమ్ టూర్ చేయలేదు, కానీ తనైతే హోమ్ టూర్ అయితే చేసింది. ఇక్కడ అప్పటికి వచ్చేసరికి తనకైతే ఫుల్ ఫేవర్ అనమాట. వస్తుందో రాదనేసి అయితే నేను కూడా అలాగే అనుకున్నాను. చాలా తొందరగా కలిసిపోతుంది. మేమిద్దరం అయితే చాలా హ్యాపీగా ఉన్నామన్నమాట అక్కడికి వెళ్ళిన తర్వాత.
అటేనంట.
యాత్ర అందరూ వెళ్తాండ్రు అక్కడ నుంచి. ఏంటి సీక్రెట్ చెప్పరా? కలర్ సీక్రెట్ ఏంటి చెప్పరా మాకు? నేను వాడుతున్నా. నవ్వుకొని ఉండాలా? యాడ్స్. సో ఇంకా మా అత్తమ్మకైతే వీడియో అయితే తీస్తున్నాను, నవ్వుతుంది. ఇంకా నా పని అయిపోయింది అనేసి అయితే అంటుంది. ఎందుకంటే అందరు చూస్తారు కాబట్టి అడుగుతారు కదా, అలా అనేసి అయితే అంటుంది. ఇంకా తను వీడియో తీస్తుంది, నేను కూడా వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ వెళ్ళేటప్పుడు అయితే బూరి అయితే ఇచ్చిందనమాట స్వాతికి. అయితే ఆ బూరి కోసం ఎలా చేయాలి ఏంటనేసి అయితే చెప్తుంది. కాకపోతే అక్కడ టీవీ పెట్టడం వల్ల నేనైతే మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. చూసారు కదా, అదేనమాట. ఇంకా ఇచ్చింది, ఎలా చేయాలమ్మా అంటే ఇలా చేయాలనేసి అయితే చెప్తుంది. చెప్తున్నట్టే కాదండి, అలాగే చేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది వంటలన్నీ. మనకైతే అంత రావాలండి, తను ఉన్నంత వరకు అయితే నాకు ఏ ఇబ్బంది అయితే లేదు. మా ఆడపడుచు కూడా చెప్పాను కదా చాలా వీడియోస్లో, ఇలాంటి వంటలన్నీ చాలా బాగా అయితే చేస్తారనమాట మా అత్తమ్మ, మా ఆడపడుచు అయితే. వాళ్ళు ఆపట్లేదమ్మా. అల్లులు.
అటక్క గుడి.
ఏం గుడి? టైట్ అయిపోయినాయి.
ఆమె బెస్ట్ ఫ్రెండ్ కదా.
ఆ,
నీ ఫ్రెండ్.
బాయ్.
బాయ్ అక్క.
బాయ్.
ఇది పంపి అక్క.
పంపిస్తా, జాగ్రత్తగా వెళ్ళండి. సరే, బాయ్ బాయ్.
బాయ్.